హలో ఆల్, అందరికీ నమస్తే. Welcome back to my channel. This is Sirisha. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎలా చదువుతున్నారు? అందరూ బాగానే చదువుతున్నారని నేను అనుకుంటున్నా. ఇది యాక్చువల్గా టూ డేస్ వ్లాగ్ అండి. చాలా షార్ట్ కట్ చేసి నేను యాడ్ చేయడం అయితే జరుగుతుంది. మార్నింగ్ టీ తీసుకున్న తర్వాత ఇది సాటర్డే మార్నింగ్ అనమాట. పార్సిల్ అనేది వచ్చింది, అమెజాన్ ఆర్డరు. మా పాపకి నైట్ డ్రెస్సెస్ అనేది ఆర్డర్ చేశాను అనమాట. Night dresses in the sense pant shirts ఉంటాయి కదా, అవి కాదు, చిన్న సైజు ఫ్రాక్ లాగా అంటే నైటీస్ లాగా ఉండేవి తీసుకున్నాను అనమాట. ఇవి తనకు వచ్చేసి నీ లెంత్ వరకు వచ్చాయి, బాగున్నాయి. క్వాలిటీ అయితే ఇంత క్వాలిటీ వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయాల, బట్ క్వాలిటీ అయితే బాగుంది. తర్వాత వచ్చేసి ఇంకా నేను ఇంట్లో వంట కూడా ఏం చేయలేదండి. నైట్ రైస్ ఉంటే అది తినేసి వెంటనే ఖమ్మం స్టార్ట్ అయిపోయాం. ఎందుకంటే సమ్మర్ కదా, పిల్లలు ఎక్కువ టీవీ అన్ను మొబైల్ చూస్తున్నారు. దాని నుంచి కొంచెం అవాయిడ్ చేయడానికి ఎప్పటి నుంచో సైకిల్ కావాలని అడుగుతున్నారనమాట. సరే తీసుకుందాం అని ఎప్పటి నుంచో అనుకున్నాం. బట్ ఇప్పుడైతే ఎట్లాగో సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు కాబట్టి సైకిల్ తీసుకుందామని చెప్పి వచ్చాం. ఫస్ట్ అయితే ఒకటే సైకిల్ తీసుకున్నాం. మళ్ళీ తర్వాత ఇంకోటి కూడా తీసుకోవాల్సి వచ్చింది. దానికోసం మళ్ళీ నెక్స్ట్ డే రావాల్సి వచ్చింది. ఆ వీడియో కూడా నేను ఇందులోనే పోస్ట్ చేశాను అనమాట. కంటిన్యూషన్ వస్తుంది చూడండి. మేము ఏం సైకిల్ తీసుకున్నాం, తర్వాత కాస్ట్ ఎంత పడింది అంతా చూపిస్తాను నేను. నాకు చిన్నగా ఉన్నప్పటి నుంచి తెలిసింది హీరో సైకిల్, తర్వాత రేంజర్ సైకిల్ అని చెప్పి ఒకటి అనేవాళ్ళు. అది వినడమే, వినడం చూడడం. తర్వాత వచ్చేసి అట్లాస్ ఉండేది. ఇప్పుడైతే అట్లాస్ అంత లేదంట. ఇప్పుడు ప్రజెంట్ టాటా వాడిది కూడా బాగుందన్నారు, కానీ టాటా వచ్చి ఒకే ఒక సైకిల్ ఉంది అక్కడ, చాలా బాగుంది తీసుకోమని చెప్పారు, కానీ మేమైతే తీసుకోలేదు. మ్యాక్సిమం హీరో సైకిల్సే ఉన్నాయి. తర్వాత చూడడానికి అన్నీ ఒకలానే ఉన్నాయి. అంటే రెగ్యులర్గా చూసే వాళ్ళకి, వాటిని యూజ్ చేసే వాళ్ళకి తెలుస్తుంది. పక్క పక్కనే రెండు, అంటే ఖమ్మం మొత్తానికి డిస్ట్రిబ్యూషన్ వీళ్ళేనంట చేసేది, డిస్ట్రిబ్యూటర్స్. వాళ్ళ దగ్గర రెండు షాపులు పక్క పక్కనే ఉంటే అక్కడికి ఇక్కడికి వెళ్ళి చూసుకొని ఫైనల్గా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే ఫుడ్ తినడానికి వచ్చాం, బిర్యానీ తీసుకున్నాం. తర్వాత అది అయిపోయిన వెంటనే డీమార్ట్. అంటే నేను టూ మంత్స్కి ఒకసారి సరుకులు తీసుకుంటా గ్రాసరీ. కొన్ని అయిపోతే అవి మిడిల్లో తీసుకుంటా ఉంటాను అనమాట. అయిపోయినవి లిస్ట్ రాసుకొని వచ్చి తీసుకున్నాను. పిల్లలు కూడా వాళ్ళకి కావాల్సింది కొన్ని అడిగితే అవి కూడా తీసుకున్నాం అనమాట. తీసుకున్న వెంటనే మళ్ళీ రిటర్న్ అయిపోయాం. అక్కడ ఎక్కువ స్పెండ్ ఏం చేయలేదు, ఎందుకంటే ఉన్న దగ్గర నుంచి అది తీసుకోవాలి ఇది తీసుకోవాలి, థౌజండ్ అనుకున్న దగ్గర టూ థౌజండ్ అట్లా ఎక్సెస్ ఎక్సెస్ డబల్ డబల్ అవుతూ ఉంటుంది అనమాట. ఈ గుంట పునుగులు తీసుకుందాం అనుకున్నా కానీ అవి ఎందుకో అంత లైట్ వెయిట్ అనిపించాయి, అంత బాగాలేదు అనిపించాయి. ఇక ఎప్పుడైనా తీసుకుంటే కాస్ట్ ఐరన్లో తీసుకుందాం అని చెప్పేసి నేనైతే ఇంకా తీసుకోలేదు. ఇంకా అక్కడ నుంచి గ్రాసరీ అయిపోయిన తర్వాత వెంటనే ఇంకా రిటర్న్ స్టార్ట్ అయిపోయాం. నేనేమో ఆటోలో వస్తున్నాను అనమాట. మా ఆరు పిల్లలు వచ్చేసి బైక్లో వస్తున్నారు. నేను ఎందుకంటే మరి సైకిల్ ఉంది కదా, ఆటోకి బ్యాక్ సైడ్ కట్టేసి అదన్ను రెండు తీసుకున్నాం. ఏమేమి తీసుకున్నామంటే సైకిల్, తర్వాత స్కేట్ సైకిల్ తీసుకున్నాం. ఇది ఆ రోజైతే మేము ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయింది. ఇది నెక్స్ట్ డే మార్నింగ్. ఆ రోజు ఏం తొక్కలేదు సైకిల్ కానీ, అందుకే నేను కూడా దాన్ని షూట్ చేయలేదనమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అంటే సండే రోజు మార్నింగ్. ఆ రోజు లిటరల్గా చెప్పాలంటే సండే అనేది తెలియదు అనమాట మాకు. డేస్ కూడా తెలియనంత గుడ్డిగా ఉంటున్నాం. పిల్లలకు హాలిడేస్ ఇచ్చారు కదా. కొంచెం వర్షం తగ్గిన తర్వాత మా బాబు వచ్చేసి సైకిల్ తొక్కుదామని చెప్పి వాడు సైకిల్ ఎక్కి నిలబడితే, సారీ సైకిల్ మీద కూర్చుంటే వాళ్ళ కాళ్ళు అనేవి ఇంకా రెండు అడుగులు గ్యాప్ ఉందనమాట. అంత హైట్ ఉంది సైకిల్. అంటే అక్కడ చూడడానికి అన్నీ ఒకలానే ఉన్నాయి. మేము కలర్ చూసుకున్నామే తప్ప, అంటే సేమ్ మోడల్లో కొంచెం హైట్ ఎక్కువ ఉన్నాయి, కొంచెం హైట్ తక్కువ ఉన్నాయి ఉన్నాయి అనమాట. మేము అది నోటీస్ చేయలేదు. చాలా టైం అక్కడ స్పెండ్ చేసేసరికి లాస్ట్కి నా చిరాకు వచ్చి ఏదో ఒకటి తీసుకోమంటే కలర్ సెలెక్ట్ చేసుకున్నారు, సైజ్ చూసుకోలేదనమాట. దానివల్ల ప్రాబ్లం అయింది. ఇది స్కేట్ సైకిల్. ఇదండి తీసుకున్న సైకిల్. అంటే ఇది ఇంట్లో కూడా వాడుకోవచ్చు అన్నట్లు తీసుకున్నాం అనమాట. తర్వాత వర్షం అంతా తగ్గేసిన తర్వాత ఇంక వెంటనే మళ్ళీ ఖమ్మం వచ్చాం. వాడికి ఆ సైకిల్ కాళ్ళు అందట్లేదని చెప్పి మళ్ళీ అదే మోడల్లో వాడు ఒకటి రెడ్ కలర్ అనమాట. ఇది కొంచెం రెడ్డిష్ ఆరెంజ్ కలర్లో ఉంది, సేమ్ మోడల్. నాకు ఇదే సైకిల్ కావాలని అంటే మళ్ళీ అదే తీసుకున్నాం అనమాట. షాప్ నేమ్ వచ్చి నేషనల్ అండి. దీనికి ఆపోజిట్లోనే రాయల్ అని ఉంటుంది. రెండు వీళ్ళు డీలర్స్ అంట ఖమ్మం మొత్తానికి. ఇక తీసుకున్న తర్వాత ఇంకా వెంటనే మేము ఎక్కడ స్పెండ్ చేయలేదు. ఒక సైకిల్ తీసుకోవడం, మళ్ళీ వెంటనే ఇక్కడ బస్ స్టాండ్కి వచ్చాం. బస్ స్టాండ్కి ఎందుకు వచ్చామంటే ఆ రోజు సండే కాబట్టి ఆటోలు ఉండవు. సండే అన్న సంగతి మేము ఖమ్మం వచ్చేంత వరకు తెలియదు, అంత గుడ్డికి వెళ్ళిపోయాం అనమాట. లక్కీగా ఏంటంటే వాళ్ళు హోల్సేల్ డీలర్స్ కాబట్టి షాప్ ఓపెన్ ఉంది, లేకపోతే ఉన్న నార్మల్ షాప్ అయితే ఉండకపోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఇంకా మేము బస్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. అంటే ఆల్రెడీ వచ్చింది, పాయింట్లు అయితే పెట్టలేదు, వాళ్ళు లంచ్ చేస్తున్నారు లంచ్ టైంకి. ఇక ఇంటికి రావడంతో ఇంకా పిల్లలు ఇంకా స్టార్ట్ చేశారు. వీడికి ఇది మంచిగా సీటింగ్ కొంచెం హైట్ తగ్గించాం, సీట్ అండ్ తర్వాత హ్యాండిల్. సైకిల్ అంటే హీరో సైకిల్ అండి, రెండు హీరోలోనే తీసుకున్నాం. ఇంకా బిఎస్ఎఫ్ ఇంకేవేవో ఉన్నాయి మోడల్స్. ఇవి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఎయిట్ నైన్ ఎయిట్ సెవెన్ అట్లా చెప్పారనమాట. తర్వాత కొంచెం బార్గెన్ చేస్తే పర్లేదు కొంచెం తగ్గించారు. ఇది వచ్చేసి ముందు రోజు తీసుకున్నది. ఇది మా పాప యూజ్ చేస్తుంది, పర్లేదు పిల్లలిద్దరు హ్యాపీగా ఇప్పుడు రైడ్ చేయగలుగుతున్నారు. ఫస్ట్ అయితే కొంచెం భయపడ్డారనమాట. మా పాప అయితే ఫస్ట్ ఇది అసలు నేను అసలు వాడను, కొంచెం సీటు తర్వాత హ్యాండిల్ కొంచెం సైజ్ తగ్గించండి అని అన్నదిలే కానీ వాళ్ళ డాడీ ఏం చేశారంటే ఒకసారి సైకిల్ ఎక్కిచ్చేసి తనని ఇట్లా ముందుకు మూవ్ చేసి వదిలేశారనమాట. ఇక వెంటనే తనకు కూడా భయం పోయింది, ఎట్లా దిగాలి ఎట్లా ఎక్కాలి. తర్వాత ఆ రోడ్ మీద రైడ్ చేసేటప్పుడు ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చెప్తే, అంటే ఇంతకుముందు వాళ్ళకి చిన్న సైకిల్ ఉండే, అట్లా వాళ్ళకి సైకిల్ తొక్కడం అనేది వచ్చు. బట్ ఏంటంటే ఆ సైకిల్ పాడవటం వల్ల ఎన్ని రోజులు గ్యాప్ వచ్చింది. ఫైనల్గా ఇద్దరికి సేమ్ సైకిల్స్ అయితే వచ్చాయి.
మంచి ప్రైస్కే ఇచ్చారు. అది వచ్చేసి మేము ఆ రోజు సండే కాబట్టి చికెన్ తెచ్చుకున్నాం. చికెన్ ఎర్లీగానే డిన్నర్ చేసామన్నమాట. ఎందుకంటే మార్నింగ్ ఏమీ తినకుండానే వెళ్ళిపోయాం మేము హడావిడిగా, ఎందుకంటే మా బాబు ఊరుకోవట్లేదని. ఇది ఈరోజు మార్నింగ్ అండి, ఎర్లీ మార్నింగ్ అనమాట. చాలా రోజులైంది బుక్ తీసి అని చెప్పేసి ఇంకా నాకు ఎందుకో నిద్ర పట్టలేదు. త్రీ ఓ క్లాక్ అట్లా లేచి ఎస్సీ ట్యూటోరియల్ తిరుపతి సార్ ఉంటుంది కదా, ఆ సార్ క్లాసెస్, తర్వాత జీపీఓకి సంబంధించి అవన్నీ డీటెయిల్స్ అయితే చూస్తున్నా. చూసి ఇక్కడ నేను ఉద్యమ చరిత్రకు సంబంధించి ఇక సార్ ఇది జీపీఓకి సంబంధించి సిలబస్ గురించి ఒక వీడియో అనేది చేశారు. అది చేసిన తర్వాత దాన్ని చూసిన తర్వాత వెంటనే నేను ఉద్యమ చరిత్రకు సంబంధించి ఒక టాపిక్ అనేది నోట్స్ రాయడం అయితే జరుగుతూ ఉందన్నమాట. అది మధ్యలో స్కిప్ చేయడం ఎందుకని చెప్పేసి నోట్స్ అయితే మళ్ళీ అదే కంటిన్యూషన్ చేస్తూ ఉన్నాను అనమాట. నాకు మార్నింగ్ వరకు పట్టింది అది కంప్లీట్ చేయడానికి. జీపీకి సంబంధించి కూడా సేమ్ గ్రూప్స్కి సంబంధించిన టాపిక్సే ఉంటాయి కాబట్టి జనరల్ స్టడీస్కి సంబంధించి నాకు ఎట్లాగో గ్రూప్ టూకి సంబంధించి నేను ప్రిపేర్ అవుతూ ఉన్నాను కాబట్టి ఆ టాపిక్స్ అన్నీ కవర్ చేద్దాం అనుకుంటున్నా. ఈ జీపీఓకి సంబంధించి మరీ గ్రూప్ టూ గ్రూప్ త్రీ అంత లెవెల్ డెప్త్గా అడగరు కాబట్టి ఆ లెవెల్లోనే నేను ప్రిపేర్ అవుతాను అనుకుంటున్నా. వాటికి సంబంధించి నోట్స్ ఏదన్నా ఉందంటే టాపిక్ వైజ్ నేను మీకు షేర్ చేస్తా. వన్స్ నోట్స్ కంప్లీట్ అయితే కంపల్సరీగా నేను మీతో అయితే షేర్ చేసుకుంటా. కంపల్సరీగా సార్ క్లాసెసే ఫాలో అవుతున్నా. ఇంకేదన్నా అదర్ సోర్సెస్ ఫాలో అయినా నేను అది మీకు బుక్లెట్ లెవెల్లో నేను ప్రొవైడ్ చేయడానికి అయితే ట్రై చేస్తా. అదండి మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు శిరీష, నేనైతే గ్రూప్ టూ ఆస్పిరెంట్ని. మన వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మా వారు కూడా లేసారనమాట, ఎందుకంటే లైట్ ఆన్ చేసా తర్వాత ఇది మొబైల్లో కూడా వీడియోస్ ఆన్ చేసి చేయడం వల్ల సౌండ్ వస్తుంది కదా, దానికి లేచారు. లేచి అక్కడ చూస్తే మీరు టీవీ రన్ అవుతుంది చూసారా, కొద్దిసేపు న్యూస్ పెట్టుకొని చూసారనమాట. నేనైతే కంప్లీట్గా నోట్స్ అనేది ఫినిష్ చేసేసా. నేను పిల్లలకి సంబంధించి ఒక టిప్ చెప్పాలనుకుంటున్నానండి. ఈ సమ్మర్లో పిల్లల్ని హోల్డ్ చేయగలగాలంటే సరే ట్రిప్స్కి ఇట్లనే అమ్మమ్మ వాళ్ళ ఇంటికని, నానమ్మ వాళ్ళ ఇంటికని, రిలేటివ్స్కి ఇళ్ళకని, మ్యారేజ్ కని వెళ్తారు. సో అక్కడ వరకు ఓకే. ఇంకెక్కడికి వెళ్ళడం కుదరట్లేదు, మేము ఇంట్లోనే ఉండాలంటే మొబైల్స్ టీవీస్కి ఎక్కువ అడిక్ట్ అయిపోతే వాళ్ళ బ్రెయిన్ కూడా స్లో అయిపోతుంది. సో that మీరు ఏదైనా యాక్టివిటీస్కి సంబంధించిన టాయ్స్ కానీ ఇట్లాంటివి తీసుకుంటే ఏమవుతుందంటే వాళ్ళు దాని మీద స్పెండ్ చేయగలుగుతారు అన్నమాట టైము. అన్నీ ఒకేసారి తీసుకోకూడదు. అందుకని చెప్పేసి మేము ఫస్ట్ ఒక సైకిల్, తర్వాత స్కేట్ సైకిల్ తీసుకున్నాం. తీరా వచ్చేసరికి అది ఇద్దరు మేము పెద్దగా అయిపోయింది, సైకిల్ తొక్కలేము అని అనేసరికి స్కేట్ సైకిల్ ఇచ్చేసి అంటే మళ్ళీ అదే సైకిల్లో కొద్దిగా చిన్న సైజ్ అనేది తీసుకొచ్చాం. తీరా తీసుకొచ్చిన తర్వాత రెండు ఇద్దరు బాగా దా వాటిని యూజ్ చేయగలిగారు. స్కేట్ సైకిల్ కూడా ఉంచవచ్చు, కానీ అవన్నీ ఒకేసారి ఉంటే ఒకేసారి వాడేసి వాడు వాళ్ళకి కూడా బోర్ వచ్చేస్తుంది అనమాట. అట్లా బోర్ రాకుండా ఉండాలంటే ఈ టాయ్స్ అయినా సరే ఇక ఒకటి యూజ్ చేసిన తర్వాత కొన్నాళ్ళ తర్వాత ఇంకొకటి వాళ్ళకి ఇవ్వాలి, కానీ అన్నీ ఒకేసారి ఇవ్వకూడదు అనమాట. టాయ్స్ అయినా అంతే, క్యారమ్స్ అయినా అంతే, చెస్ అయినా అంతే. ఒకటి తీసుకున్న తర్వాత అవి కొన్నాళ్ళు యూజ్ చేసిన తర్వాత తర్వాత ఇంకొకటి తీసుకుంటూ ఉంటే అవి ఇవి వాళ్ళు వాడుకుంటూ ఉంటారు. అన్నీ ఒకేసారి తీసుకుంటే వాళ్ళు కూడా అన్నీ వెంటనే బోర్ వచ్చేస్తాయి అనమాట. మళ్ళీ బోర్ ఫీల్ అవుతూ ఉంటారు. తర్వాత పిల్లలు కూడా ఏదంటే అది అడిగిన వెంటనే ఇవ్వకూడదు, లగ్జరీ అనేది అలవాటు చేయకూడదు అనమాట. అవసరాన్ని బట్టి ఇవ్వాలి. ఇప్పుడు మేము అవసరం ఉంది కాబట్టి తీసుకున్నాం అనమాట. యాక్చువల్గా వాళ్ళు ఎప్పుడో అడిగారు. మేమున్న ఏరియాలో చాలామంది సైకిల్ తొక్కుతూ ఉంటే వాళ్ళు స్కూల్లో ఫస్ట్ వస్తే ఇప్పిస్తామని చెప్పాం. ఒకళ్ళు ఫస్ట్ ఒకళ్ళు థర్డ్ వచ్చారు, అందుకని మేము ఇప్పించాం అనమాట. Thank you for watching అండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.